మాకు దాదాపు ఒక యాభై మంది వరకు సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. రే ఒకసారి అందరూ thanks చెప్పండి.
సో మీ అందరికి చెప్పిన విధంగానే మీ అందరి పేర్లు అయితే దీంట్లో ఉన్నాయి. సో ఆ లక్కీ పర్సన్ ఎవరో చూద్దాము. రే రతీస్తారా పిల్లలు? చీటీ తీస్తారా? ఏ రతీస్తావు నువ్వు? బాగా కలపెట్టాలా?
ఒరే మోక్షి ముందుకు
ఏం చెప్పిన వాడికి
ఏం చెప్పాలి?
ఏమో ఏదన్నా తేడా దొరకదు, తేగలే కదా. ఈ పక్కన ఈ చేతి చూపిద్దాము. ఈ లక్కీ పర్సన్ ఎవరో ఇప్పుడు మనోడు చేతిలోనే ఉందన్నమాట. తిప్పు తిప్పు, అన్నం కలుపుతా. ఇది రసం అన్నం కలుపు. Very good. ఇప్పుడు చీటీ తీశాడు మనోడు, ఎందుకో ఫీల్ అవుతాడు నాకు సంబంధం లేదు. ముందు ముందు ఏం చెప్పినాడు?
లే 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 లేదు
ఎంఎస్ తేజస్విని ఎవరు?
ఎంఎస్ తేజస్విని రాజమండ్రి వాళ్ళు
రాజమండ్రి వాళ్ళ? అంటే లడ్డు రాజమండ్రి వాళ్ళు ఇప్పుడు. సో ఎవరో ఎంఎస్ తేజస్విని వచ్చింది, రాజమండ్రి అంట.
ఫోన్ చేద్దాం వాళ్ళకి.
సో అయితే మన కడప నుంచి రాజమండ్రి వరకు లడ్డు వెళ్ళబోతుంది అనమాట. Thank you Tejaswini గారు, మాకు ఇలా ఫోన్ పే చేసినందుకు, అలాగే పిల్లలందరికీ హెల్ప్ చేసినందుకు, అలాగే మిగతా అందరికి కూడా చాలా thank you అండి. మీకు వస్తాదో రాదో అని కాకోకుండా పిల్లలందరి కోసం ఆ డబ్బులు యూజ్ అవుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు నూట పదహారు రూపాయలు అయితే మీరు ఫోన్ పే చేయడం జరిగింది. ఈ అమౌంట్తోనే వీళ్ళకు రంగులు కానీ ఇవన్నీ చేయడం, ఇప్పుడు ఈ రోజు గిఫ్ట్లు కానీ ఇవన్నీ తీసుకోవడం జరిగింది. సో మీ అందరి వల్ల ఈ రోజు ఈ రోజు అంతా వినాయక చవితిని బాగా హ్యాపీగా జరుపుకుంటున్నారు. Thank you.
Madam నమస్తే అండి. అదే మేము మొన్న JSOS organisation నుండి కాల్ చేస్తున్నామండి. అదే మొన్న మీరు వన్ వన్ సిక్స్ వేశారు కదా దేవుడి ప్రసాదానికి, కంగ్రాచులేషన్స్ అండి. మీ మీ పేరే వచ్చింది. నేను మీ ఫుల్ అడ్రస్ పంపించండి, మేము కొరియర్లో పంపిస్తామండి. Thank you.
రేపు మేడం thank you చెప్పండి ఒకసారి
ఒకసారి అందరూ thanks చెప్పండి రా.
చెప్పడం జరిగింది. సో ఈ లడ్డుని అయితే మేడంకి అయితే పంపిస్తున్నాము, సరేనా? అలాగే వీళ్ళకి కూడా ఇంకొక లడ్డు ఉంది, పిల్లలకి తెలియదు అనుకోకండి, వీళ్ళ కోసం మరి ఇంకో లడ్డు ఉందన్నమాట. ఆ లడ్డు అంతా పిల్లలకి మంచిపోతున్నాం, ఇది మాత్రం తేజస్విని మేడంకి అయితే వెళ్ళబోతుంది. ఓకే, thank you అండి, thank you so much.
Thank you అండి. అడిగిన ప్రతి పండగకు మేము దీపావళికి కానీ వినాయక చవితికి కానీ దాదాపు ఒక ఐదేళ్ళ నుండి మేము పండగ చేసుకోవాలంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి సపోర్ట్ చేస్తున్న ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ thank you so